నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో 2019 నుంచి 2024 వరకు లిక్కర్ స్కామ్ ఏ విధంగా జరిగిందో అందరికీ తెలిసిందే. మరి దీనిపైనే సిట్ దర్యాప్తు వేగవంతం చేసింది. మరి మొత్తానికి స్కామ్ లో నిందితులుగా ఉన్నటువంటి అందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని సేఫ్ చేయాలనుకుంటున్నారా, లేదు అంటే అసలు ఇప్పటి వరకు అరెస్ట్ చేసిన వాళ్ళందరూ కూడా అప్రూవర్ గా మారితే ఏం జరగబోతుంది? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Dr Bharath Reddy గారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, లిక్కర్ స్కామ్, ఈ లిక్కర్ స్కామ్ కర్త కర్మ క్రియ మొత్తం raj kasireddy అని చెప్పి Vijayasai Reddy చెప్పారు. ఆ తర్వాత ఆయన సాక్షిగా విచారణకు హాజరైనప్పటికీ కూడా అసలు ఏ కోణాన కూడా జగన్మోహన్ రెడ్డి పేరు కానివ్వండి, మిథున్ రెడ్డి పేరు కానివ్వండి చెప్పడం జరగలేదు. ఇక మిథున్ రెడ్డి విషయానికి వస్తే ఆయనకి నోటీసులు ఇవ్వకుండానే ముందస్తు బెయిల్కి వెళ్ళడాన్ని మనం చూసాము. అదేవిధంగా ఆయన విచారణలో ఆయన కూడా అసలు జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పే ప్రసక్తే లేదని చెప్పి కొందరు రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. మరి మొత్తానికి ఇప్పటి వరకు జరిగిన దర్యాప్తులో ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని సేఫ్ చేయడానికి మాత్రమే చూస్తున్నారు, ఈవెన్ వాళ్ళు బలైనప్పటికీ కూడా అని కొందరు అంటున్నారు. మరికొందరు ఈ కేసులో కీలకంగా ఉన్నటువంటి raj kasireddy మాత్రం నోరు విప్పితే, అప్రూవర్గా మారితే జగన్మోహన్ రెడ్డి పని అయిపోయినట్టే అని కొందరు అంటున్నారు. మొత్తానికి ఏం జరగబోతుంది అంటారు, మీరేమంటారు?
లిక్కర్ స్కామ్కి సంబంధించి సిట్ ఇప్పటికీ 33 మంది మీద కేసులు నమోదు చేయడం జరిగింది. ఇటీవలే 31A, 31, 32, 33 చేయడం జరిగింది. వాళ్ళంతా అత్యంత సన్నిహితంగా ఉన్న జగన్మోహన్ రెడ్డికి చెందిన వ్యక్తులు. ధనుంజయ రెడ్డి ఓఎస్టీ, మన పర్సనల్ సెక్రటరీ కృష్ణమోహన్ రెడ్డి, అలాగే చూసుకున్నట్టయితే భారతీ కంపెనీకి సంబంధించిన వ్యక్తి, వీళ్ళ ముగ్గురు 33 వరకు, అంటే సిట్ ఇప్పటి వరకు 33 మందిని విచారించడానికి పూనుకోవడం జరిగింది. ఈ కేసుకు సంబంధించి A1గా ఉన్నది కసిరెడ్డి. అతను A1గా ఉండడంతో అతను జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. అయితే అతని గురించి లీక్ సమాచారం ఇచ్చింది ఎవరంటే Vijayasai Reddy. Vijayasai Reddy చెప్పింది జగన్మోహన్ రెడ్డి మంచోడే కానీ కసిరెడ్డి ద్వారానే జరిగిందని చెప్పడం జరిగింది. అంటే ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి Vijayasai Reddy కూడా ఈ దీనికి సంబంధించిన పూర్తిగా అందులో ఇన్వాల్వ్ అయిన సందర్భాన్ని మనం చూడొచ్చు. అయితే ఇక్కడ కసిరెడ్డిని బలి చేస్తారా, బలి అవుతాడా అనేది ముఖ్యం. తనకు తను బలవుతాడా, వాళ్ళు బలి చేస్తారా, ఈ ముఖ్యమైన విషయం. ఒకవేళ కనుక అందరూ కలిసి కసిరెడ్డిని అందులో ముందు పెట్టేసి మిగతా అంటే జగన్మోహన్ రెడ్డి దాకా రాకుండా ఉండే ప్రయత్నం వాళ్ళు చేస్తారా, లేకపోతే తనకు తనకు ఆత్మాహుతిలాగా మారిపోయి జగన్మోహన్ రెడ్డి మీద ఎలాంటి ఈగ వాలకుండా తనే మొత్తం కేసును నేనే చేశాను, ఈ కర్త కర్మ క్రియ అంతా నేనే అని ఒప్పుకుంటాడా అనేది ఇప్పుడు కసిరెడ్డి మీద ఆధారపడి ఉన్న సందర్భాన్ని. అయితే ఇక్కడ మనం ఒక ఆసక్తికర అంశాన్ని గమనించినట్టయితే కసిరెడ్డి కూడా నన్ను కాపాడుతారు వీళ్ళందరూ అనే అభిప్రాయంతో ఉన్నట్టుగా కనిపిస్తుంది. కానీ చివరికి వీళ్ళెవరు కాపాడే పరిస్థితి లేదు.
నన్నే బలి చేసే అవకాశం ఉందని వస్తున్న వార్తల్ని మనం చూడొచ్చు. ఆ వార్తల సారాంశం ఏ విధంగా బయటకు వచ్చిందంటే తన లాయర్ కోర్టుకు చెప్పడం జరిగింది. తనంటే తనకు సంబంధించిన తన తరపున వాదిస్తున్న అడ్వకేటు నా క్లయింట్ను బలి చేస్తున్నారు అందరూ అని చెప్పి కోర్టుకు చెప్పడం జరిగింది. అంటే కసిరెడ్డి అనుమతి లేకుండా చెప్పే అవకాశం లేదు. అంటే కసిరెడ్డి తను బలవుతున్నానని తెలిసి ఇక లాభం లేదు, నేను అప్రూవల్గా మారితే నేను సేఫ్ జోన్లోకి వెళ్ళొచ్చు అని చెప్పి ఆ విధంగా చెప్తున్నాడా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మొన్నటి వరకు మనం చూసుకున్నట్టయితే ఈ కేసుకు సంబంధించి తననే కర్త కర్మ క్రియ అనే దాని ప్రకారం ముందుకెళ్ళడం జరిగింది. దాని తర్వాత కింది స్థాయి ఎవరైతే A30 వరకు విచారణ జరిపించడం జరిగింది. కానీ ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే తన అప్రూవర్ మారితే ఏంటి పరిస్థితి, అప్రూవర్ మారితే ఎవరి పేరు చెప్తారు? ఎందుకంటే చెప్పాల్సిన సిట్టు దర్యాప్తులో వాళ్ళకి సహకరించిన వాళ్ళు, వాళ్ళ ద్వారా భూములు కొన్న వాళ్ళు, బంగారం కొన్న వాళ్ళు, జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా సీఎం ఆఫీస్లో మెలిగిన వాళ్ళు, భారతీ సిమెంట్కి సంబంధించినది కూడా ఇక్కడ ఇన్వాల్వ్ అయిన సందర్భాన్ని మనం చూడొచ్చు. భారతీ సిమెంట్స్ పూర్తి స్థాయి ఎండీని అరెస్ట్ కూడా చేయడం జరిగింది, గోవిందప్పని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఇది లిక్కర్ స్కామ్ అనేది ఎక్కడెక్కడికి అది మనకు సిట్టు దర్యాప్తులో చాలా ఆసక్తికర అంశాలు వెల్లడి అవుతున్నాయి. ఈ డబ్బును ఏ విధంగా ఎవరికి మళ్లించాలన్నప్పుడు భూముల రూపంలో, బంగారం రూపంలో, అలాగే చూసుకున్నట్టయితే ఈ భారతీ సిమెంట్స్ కూడా వెళ్ళాయా అంటే ఈ విధమైన దర్యాప్తు. అసలు భారతీ సిమెంట్స్ భారతీ మీద కూడా ఏమన్నా కేసులు, ఎందుకంటే వాళ్ళ ఎండీ ఇప్పుడు ఇన్వాల్వ్ అయినప్పుడు ఎండీ ఎట్లా ఇన్వాల్వ్ అవుతాడు, ఆమెకు చైర్మన్ తెలియకుండా అనేది కూడా ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇప్పుడు తనని అరెస్ట్ చేశారు కదా, తను ఏ విధంగా బయట పెడతాడు, కీలకమైన ఆధారాలు ఏం చెప్తాడు, రిమాండ్ రిపోర్ట్లు ఏమిస్తాడు? అంటే ఇందులో జగన్మోహన్ రెడ్డికి సంబంధాలు ఉన్నాయా, భారతికి సంబంధాలు? ఇప్పుడు కొత్త అంశాలు బయటకు వస్తున్నాయి. ఎప్పుడైతే ఇతన్ని గోవిందప్పని అరెస్ట్ చేయడం జరిగిందో ఇప్పటివరకు రాజకీయ నాయకులకు
సార్, మీరు చెప్పినట్టుగానే గోవిందప్ప అరెస్టుతో భారతి భయపడుతుంది అని చెప్పి పలు వార్తలు అయితే వస్తున్నాయి. నిజంగా భయపడుతున్నారంటారా?
ఖచ్చితంగా, ఎందుకంటే మీరు 32 వరకు సమాచారం తీసుకోండి, 32 A33 వరకు ఉన్న వాళ్ళందరూ ఎవరు? ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళు, ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు, లేదంటే జగన్మోహన్ రెడ్డితో వ్యక్తిగతంగా తిరిగిన వాళ్ళు. ఈ 33 A33 అనే వ్యక్తి అది సపరేటు, అది అంటే భారతీ సిమెంట్స్ అనేది సపరేటు, అక్కడి నుంచి రావాలి. ఆ భారతీ సిమెంట్స్లో కూడా ఇంకోరన్నా అరెస్ట్ అవుతారా అంటే ఇప్పటి వరకు ఈ 5 ఏళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డికి సన్నిహితంగా మెలిగిన వాళ్ళు, జగన్మోహన్ రెడ్డితో కలిసి పనిచేసిన వాళ్ళు, ఎంపీలు అనుకోండి, రాజకీయ నాయకులు అనుకోండి, వ్యాపారవేత్తలు అనుకోండి, ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇక్కడ 33 మనకి ఇంపార్టెంట్. 33 A33 అనే గోవిందప్ప భారతీ సిమెంట్స్కి సంబంధించిన వ్యక్తి, భారతీకి సంబంధించిన సిమెంట్స్కి సంబంధించిన వ్యక్తి అరెస్ట్ అయిందంటే అంటే భారతీకి తెలియకుండా జరిగిందా తెలియకుండా ఇక్కడ ఒక పాయింట్ వచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఈ ఇన్వాల్వ్మెంటు ఆ సిమెంట్ భారతీ కేసుకు కూడా ఏమన్నా చుట్టుకుంటుందా? ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్కి సంబంధించి చుట్టూ అనుచరులు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి కూడా ఉండే అవకాశం ఉందని చెప్పి సిట్ అనుమానిస్తుంది. అలాగే కొంత విశ్లేషణ వస్తున్న సందర్భంలో ఇప్పుడు భారతీది కొత్తగా యాడ్ అయిన విషయాన్ని చూస్తున్నట్టయితే ఖచ్చితంగా కూడా A1 Kasireddy, 33 Govindappa ఈ అంటే ఇల్లు కీలకంగా మారడం జరిగింది. A1
అంటే వీళ్ళిద్దరూ కూడా అప్రూవర్గా మారితే జగన్మోహన్ రెడ్డి భారతి పరిస్థితి ఏంటంటారు?
ఖచ్చితంగా వాళ్ళు అంటే వాళ్ళు చెప్పే ఏం చెప్తారు, నేను ముందే చెప్పిన, అందుకే వాళ్ళు బలవుతారా బలి చేస్తారా అనేది ముఖ్యం. అంటే వాళ్ళు అప్రూవర్గా మారితే అవతల వాళ్ళు బలవుతారు, మేమే బలవుతాం అనుకుంటే మేమే చేసినామని చెప్తారు. అంటే ఇప్పుడు
ఫర్ ఎగ్జాంపుల్ సార్, దస్తగిరిని మనం వివేక మర్డర్ కేసులో దస్తగిరిని చూసుకున్నట్లయితే ఆయన అప్రూవర్గా మారిన తర్వాత ఎటువంటి అంశాలన్నీ కూడా బయటకు వచ్చాయో మనకు తెలిసిందే. ఒకానొక సమయంలో దస్తగిరిని కూడా బెదిరించిన దాఖలాలు. మరి మొత్తానికి ఈ లిక్కర్ స్కామ్లో ఎవరైతే ఉన్నారో, ఎవరైతే విచారణకు హాజరవుతున్నారో వాళ్ళకి కూడా ప్రాణహాని ఉందంటారు.
ఖచ్చితంగా ఒక కేసుకు సంబంధించి అసలు బెయిల్ రాజకీయ నాయకులకు కానీ అరెస్ట్ అయిన వాళ్ళకి కానీ బెయిల్ ఇవ్వకపోవడానికి ప్రధాన కారణం ఇదే రీజన్. వీళ్ళు బయటికి వెళ్ళినట్టయితే సాక్ష్యాలను తారుమారు చేస్తారు, బెదిరిస్తారు, అవసరమైతే వాళ్ళకు ప్రాణహాని ఉంటుందనే ఉద్దేశంతో ఎవరైతే ఒక కేసుకు సంబంధించి అరెస్టు అవుతారో వాళ్ళకి బెయిల్ ఇవ్వకపోవడానికి ప్రధాన కారణం అదే. ఎందుకంటే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే వివేక హత్య కేసుకు సంబంధించి అవినాష్ రెడ్డి బయటనే ఉన్నారు, అవినాష్ రెడ్డికి సంబంధించిన సాక్షులందరూ చనిపోతున్నారు అనే ఒక ఆరోపణ ఉంది. అది ఎవరు చంపుతున్నారు అనేది అది పోలీసు విచారణ తేలుతుంది, కానీ ఒక ఇది ఉంది. అవినాష్ రెడ్డి ఏదో రీజన్స్ తోటి సిబిఐకి చిక్కకుండా దొరకకుండా తిరుగుతున్నాడు, రీజన్స్ చెప్తున్నాడు, అదేదో పెండింగ్ అవుతున్న సందర్భాన్ని మనం చూడొచ్చు. వాళ్ళు రోజువారీగా సిబిఐ విచారణ కోర్టు చేపట్టాలని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా కూడా 33 మందికి సంబంధించి అంటే బలైతే ఏదో ఎవరు బలవుతారంటే మధ్యలో వాళ్ళు బలయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే A1 A3 అప్రూవర్గా మారితే వాళ్ళకు ప్రాణహాని ఉండకపోవచ్చు, కానీ మధ్యలో ఉన్న వాళ్ళు ఉంటారు వాళ్ళు అంటే ఈ సాక్ష్యానికి బలం చేకూర్చాలంటే మరొక సాక్ష్యం కావాలి. మరొక సాక్షి ఎవరు ఉన్నప్పుడు వాళ్ళు అంటే ఒకరిని బలి చేస్తే మిగతా వాళ్ళందరూ కూడా బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కేసు అసలు అంటే ఇక్కడ గవర్నమెంట్ నుంచి ఎంపీల నుంచి మొదలుకొని ఇటు స్టార్ట్ అయ్యి ఇక్కడ పోయి భారతీ సిమెంట్స్ దగ్గర ఆగింది. ఇప్పుడు అంటే భారతి అంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర స్టార్ట్ అయిందో లేదో ఇంకొకరు చెప్పలేదు, చెప్తే అక్కడ కసిరెడ్డి చెప్పాలి. ఇక్కడికి వచ్చినాక భారతీ సిమెంట్స్ దగ్గర చివరిలో వచ్చి ఇక్కడ గోవిందప్ప దగ్గర ఆగింది. కాబట్టి ఈ మధ్యలో ముఖ్యంగా మనం A1 A33 అనేది ముఖ్యంగా చూడొచ్చు. వీళ్ళిద్దరి మీదే జగన్మోహన్ రెడ్డి భారతీయులకు సంబంధించిన ఈ కేసు ఆధారపడింది అనేది ఇప్పుడు మనకు సిట్ విచారణలో కొంత తెలుస్తుందని మనం చెప్పాలి.
మరి మొత్తానికి లిక్కర్ స్కామ్లో వీళ్ళ అరెస్టుతో భారతికి జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నారని, మరి అదే విధంగా మరి మొత్తానికి ఈ లిక్కర్ స్కామ్లో ఎవరైతే అరెస్ట్ అవుతున్నారో వారందరికీ కూడా ప్రాణహాని ఉందని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.